Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మున్సిపల్ కమిషనర్ ని సన్మానించిన సిపిఐ నాయకులు. గుత్తి మున్సిపాలిటీ ఆఫీస్ నందు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాను అభినందించారు. వారు మాట్లాడుతూ గత వారం రోజుల క్రిందట గుత్తి మున్సిపాలిటీలో ఉన్నటువంటి డ్రైనేజీలు, చెత్త కుప్పలు, చిన్న కాలువలు, రోడ్డు పోయిన నీళ్లు నిలువ ఉండకూడదు. దీనివల్ల ప్రజలకి సీజన్ వ్యాధులు వ్యాపిస్తాయి. వాంతులు, విరోచనాలు, టైఫాయిడ్, మలేరియా. ఎందువలనంటే వర్షాలు ఎక్కువ పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి సీజన్ వ్యాధులు సంభవించి గుత్తి ప్రజల్ని ఈ యొక్క సీజన్ వ్యాధి లాంటి కాపాడాలని చెప్పిన నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ఫలితంగా స్ప్రే మిషన్లను సుమారు ఒక పన్నెండు వరకు మనకు మన గుత్తి మున్సిపాలిటీకి తెప్పియడం జరిగింది. అదేవిధంగా నిన్నటి దినం పేపర్లో కూడా రావడం జరిగింది. మరి అన్నిటికన్నా ప్రధానమైంది ప్రజల ఆరోగ్యం, పరిసరాల పరిశుభ్రత, స్ప్రే చేయడం, బ్లీచింగ్ పౌడర్ వేయడం, కాలువలు శుభ్రపరచడం. దీనిపైన కమిషనర్ స్పందించి శానిటేషన్ మీద శ్రద్ధ చూపించడం జరిగింది. ఇక ఈ సీజనల్ వ్యాధులపైన మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరడం జరిగింది. దీనికి స్పందించి మా పరిధిలో ఉన్నటువంటి ఎటువంటి కార్యక్రమాలైనా నేను చేస్తానని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి కమ్యూనిస్ట్ పార్టీ అధికరణ అభినందించడం అనేది చాలా అరుదు. మరి ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు తీసుకొని ఆయన పనిచేస్తున్నందుకు అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి జి రామదాసు, పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షులు వెంకట్రాముడు, మండల సహాయ కార్యదర్శి నరసింహయ్య, నియోజకవర్గం మహిళా సమైక్య కార్యదర్శి మహమ్మద రసూల్ బి, గోపాల్, సూరి, ఆటో రామంజీ తదితరులు పాల్గొన్నారు.
సందర్భం కూడా మాకు కనపడింది. కాబట్టి మా ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇంకొక అధికారి, ఇంతకుముందు గత అధికారులు ఒక ఐదారు మంది ఉండ్రి, అలాంటి అధికారులలో కమిషనర్ గారు కూడా ఒకరయ్యారు గుత్తిలో. మరి మేము ఉద్యమాలకి ఊపిరి పోసి దాన్ని సాధించేటలో కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ పనిచేస్తుంది. మరి దాంట్లో ఈరోజు మా పార్టీ కార్యకర్తలు అయితేనేమి, మరి ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ వెంకటరాముడు గారు, మరి అదేవిధంగా పట్టణ కార్యదర్శి రాజు గారు, సహాయ కార్యదర్శి నరసింహులు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సార్కి అభినందనలు తెలపడం జరిగింది. కాబట్టి ఇంకా గతంలో ఆయనకి ఇది ఎందుకంటే ఈ జిల్ ఈ మున్సిపాలిటీలో ముఖ్యమైనది అన్నిటికంటే కార్యక్రమాలు శానిటేషన్, ఆరోగ్యం. ప్రతి ఒక్క బీద కుటుంబం నుండి పెద్ద సౌకర్యం వరకు ఆరోగ్యం యొక్క సమస్యలే ఎక్కువ. ఎందుకంటే మన చిన్న హాస్పిటల్లో మరి ఉండవు కాబట్టి ముఖ్యమైన ఆరోగ్యం అంటే నూటికి తొంభై జబ్బులు ఒక వాటర్ నుంటే వస్తాయి. దాని నుండి మలేరియా వస్తుంది, ఫైలేరియా వస్తుంది, దోమల నుండి మరి దోమల నుండి మలేరియా వస్తుంది, మరి నీళ్ళ నుండి మరి టైఫాయిడ్ అనేది వస్తుంది. కాబట్టి నూటికి తొంభై జబ్బులు ఉన్నాయి కాబట్టి దానిపైన కమిషనర్ గారు మనకి వెంటనే స్పందించి ఆ యొక్క పరికరాలు తెప్పించేశాడు. బ్లీచింగ్ పౌడర్ అయితేనేమి, స్ప్రే అయితేనేమి, ఇంకా ఎందుకంటే ఖరీదైనటివి ఈ దోమలకు సంబంధించిన కొట్టే స్ప్రే పొగ విడుస్తుంది, అది చాలా ఖరీదైంది. మరి దాన్ని కూడా తెప్పించి ఆయన మరి దాన్ని కూడా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చర్య తీసుకుంటారని మేము మా పార్టీ తరఫున విప్లవాది వందనాలు తెలియజేస్తూ మరి మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన కమిషనర్ సార్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీరు ఈరోజు సిపిఐ కేంద్ర పార్టీ సభ్యులు రామదాస్ గారు, వారి కమిటీ మెంబర్లు అందరికీ ధన్యవాదములు. నా జీవితంలో మరపురాని ఈ రోజు. ఎందుకంటే సమస్యలు అంటే రెగ్యులర్గా వస్తుంటాయి, ధర్నాలు చేస్తుంటారు, చెప్తుంటారు, చేస్తుంటారు. కానీ అభినందించడం అనేది మాకు కూడా ఒక మంచి, ఎందుకంటే మాకు ఇంకా దీన్ని బాధ్యత పెంచుతుంది అన్నమాట. ఒక ఒక పని చేసేటప్పుడు అభినందించాలంటే దానిలో ఇంకా మీ బాధ్యతకు పనిచేయాలని కూడా మేము ఆలోచిస్తాము. రాబోయే కాలం కూడా ప్రజలందరూ కూడా ఆరోగ్యకరమైన, అందరూ కూడా ఆరోగ్యం ఉండాలి. అందులో భాగంగా మున్సిపాలిటీ తరఫున శానిటైజేషన్ విషయంలో అయితేనేమి, చెత్త సేకరణ విషయంలో అయితేనేమి, మన దోమల నివారణలో అయితేనేమి, ఇతరత్ర డయేరియా లాంటి కంట్రోల్ చేయడంలో అన్ని విధాల్లో కూడా మేము ముందుంటామని మీ మా దృష్టికి రాని సమస్య మీరు ఎప్పుడైనా ఎనీ టైం తీసుకురావచ్చు. దాన్ని వెంటనే పరిష్కరించడం కూడా మా మా తరఫున అన్ని చర్యలు తీసుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను.
Thank you sir. మరి దగ్గర మన వాళ్ళు వచ్చేటట్లు చూడుపా రామంజీ వీడియో. మరి ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అధికారులను ఎప్పుడు కూడా మరి ధర్నాల రూపకంలో వాళ్ళని మేము మాట్లాడడమే జరుగుతుంది. మరి ఈరోజు సిపిఐ పార్టీగా ఈ యొక్క శానిటేషన్ గురించి గౌరవ మన గుత్తి మున్సిపాలిటీ కమిషనర్ అయినటువంటి జబ్బర్ మియా సార్ గారు మరి ఈ యొక్క ఆరు నెలల కాలంలో మరి ఎక్కువ ఈ యొక్క సీజన్ వ్యాధుల గురించి మేము ఎక్కువ ఆయనతో మాట్లాడడం జరిగింది. దానిపైన స్పందించి ఈరోజు పది పన్నెండు స్ప్రేకి సంబంధించినటివి నిన్ననే పేపర్లో కూడా వచ్చింది. మరి ఆ విషయాన్ని కూడా మేము గుర్తు చేసుకొని ఆయనకి మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. మరి గతంలో అందరినీ గతంలో ఉన్నటువంటి ఎవరికి కూడా మేము ఎక్కువ స్పందించము అధికారుల మీద. మరి యోగా అయితేనేమి పెద్ద ఎత్తున ఒక గుత్తికోట పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో పైన గుత్తికొండ పైన పర్యాటక దినోత్సవాన్ని మేము పెద్ద ఎత్తున ఎమ్మెల్యే మధుసూదన్ గారు ఉన్నప్పుడు మాజీ జరిపాం. ఆ తర్వాత పెద్ద ఎత్తున ఈ రాష్ట్రం ఈ యొక్క జిల్లాలో సక్సెస్ అయిందంటే మరి ఇక మున్సిపాలిటీ అధికారి అయినటువంటి మరి మియా సార్ వల్ల ఆ డిపార్ట్మెంట్లు అయితే మొత్తం అన్నిటి కూడా సచివాలయాలు అయితేనేమి, ఎంఆర్ఓ రెవెన్యూ అయితేనేమి, మరి అన్ని డిపార్ట్మెంట్లు సహకారం ఇచ్చి పెద్ద ఎత్తున మరి సక్సెస్ చేశారు. అదేవిధంగా పొద్దున ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఉదయాన్నే మరి ఐదున్నరకే వచ్చి మొత్తం శానిటేషన్ యొక్క విషయాలన్నీ కూడా గుత్తిలో సందులు సందులు తిరిగి తెలుసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో కూడా మరి ఎంతనే వర్షం వస్తేనే ఎక్కడ కూడా రోడ్లలో నీళ్లు లేకుండా చేసిన సందర్భం కూడా మాకు కనపడింది. కాబట్టి మా ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇంకొక అధికారి, ఇంతకుముందు గత అధికారులు ఒక ఐదారు మంది ఉండ్రి, అలాంటి అధికారులలో కమిషనర్ గారు కూడా ఒకరయ్యారు గుత్తిలో. మరి మేము ఉద్యమాలకి ఊపిరి పోసి దాన్ని సాధించేటలో కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ పనిచేస్తుంది. మరి దాంట్లో ఈరోజు మా పార్టీ కార్యకర్తలు అయితేనేమి, మరి ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ వెంకటరాముడు గారు, మరి అదేవిధంగా పట్టణ కార్యదర్శి రాజు గారు, సహాయ కార్యదర్శి నరసింహులు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సార్కి అభినందనలు తెలపడం జరిగింది. కాబట్టి ఇంకా గతంలో ఆయనకి ఇది ఎందుకంటే ఈ జిల్ ఈ మున్సిపాలిటీలో ముఖ్యమైనది అన్నిటికంటే కార్యక్రమాలు శానిటేషన్, ఆరోగ్యం. ప్రతి ఒక్క బీద కుటుంబం నుండి పెద్ద సౌకర్యం వరకు ఆరోగ్యం యొక్క సమస్యలే ఎక్కువ. ఎందుకంటే మన చిన్న హాస్పిటల్లో మరి ఉండవు కాబట్టి ముఖ్యమైన ఆరోగ్యం అంటే నూటికి తొంభై జబ్బులు ఒక వాటర్ నుంటే వస్తాయి. దాని నుండి మలేరియా వస్తుంది, ఫైలేరియా వస్తుంది, దోమల నుండి మరి దోమల నుండి మలేరియా వస్తుంది, మరి నీళ్ళ నుండి మరి టైఫాయిడ్ అనేది వస్తుంది. కాబట్టి నూటికి తొంభై జబ్బులు ఉన్నాయి కాబట్టి దానిపైన కమిషనర్ గారు మనకి వెంటనే స్పందించి ఆ యొక్క పరికరాలు తెప్పించేశాడు. బ్లీచింగ్ పౌడర్ అయితేనేమి, స్ప్రే అయితేనేమి, ఇంకా ఎందుకంటే ఖరీదైనటివి ఈ దోమలకు సంబంధించిన కొట్టే స్ప్రే పొగ ఇడుస్తుంది, అది చాలా ఖరీదైంది. మళ్ళీ దాన్ని కూడా తెప్పించి ఆయన మరి దాన్ని కూడా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చర్య తీసుకుంటారని మేము మా పార్టీ తరఫున విప్లవాది వందనాలు తెలియజేస్తూ మరి మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన కమిషనర్ సార్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీరు.